హాయ్ ఫ్రెండ్స్, మనం గాలివీడు సంతలో ఉన్నామండి. పక్కనే ఇక్కడ గొర్రెల మేకల సంత జరుగుతుంది, ఇక్కడ కోళ్ళ సంత జరుగుతుంది. కోళ్ళు ఎంత రేటు ఉన్నాయో కనుక్కుందాము ఒకసారి. జాతివి ఎట్లా చెప్తున్నావు అయితే?
ఇది ఎంత చెప్తున్నావయ్యా?
నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఇది భారీగా ఉంది పుంజు. చూడండి ఒకసారి, భారీగా ఉంది ఇది. అమ్మేదేనా ఇది? ఎంత చెప్తున్నాను? మూడు వేల. మన గాలివీడు సంత అండి, మూడు వేలు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉందండి. ఎట్లా చెప్పినావు ఇదినా? ఎట్లా చెప్పినావు? నాలుగు వేలు చెప్పినావు. నాలుగు వేలు చెప్తున్నారండి. ఇది కోడి భారీగా ఉంది. ఏం జాతినా ఇది? నార్మల్ బెడసనా ఇది? ఇది ఎట్లా చెప్తున్నావునా? ఎట్లా చెప్తున్నావు అది?
పదిహేడు వందలు చెప్తాను.
పదిహేడు వందలు. నాటిదేనా? నాటిదేనా జాతిదా?
కొండకోడి.
ఇక్కడ ఉంది అండి కోడి, ఇది అడుగుదాము. ఎట్లా చెప్తున్నాను ఇదినా?
దండికి పెడతారు కోళ్ళు.
రెండు వేలు. రెండు వేలు చెప్తున్నారండి మన గాలివీడు సంతలో. ఏం నా జాతి ఇది?
మా కళ్ళు మా మా
నాటిదేనా బెడసదా? నార్మల్ కాకినేమిలి. కాకినేమిలి అంట ఫ్రెండ్స్. కోడి పట్టుకో పెద్ద. ఎట్లా ఎట్లా చెప్తివి? నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి. Four thousand five hundred. బాగుంది ఇది. ఏమి ఇది ప్యారెట్? ఇది ప్యారెట్ జాత? సేలం. సేలం జాతి అంట ఫ్రెండ్స్ ఇది. చూడండి సేలం అంట. ఇది భారీగా ఉందండి కోడి. ఇది ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్పినావు ఇదినా? ఎట్లా చెప్పినావు?
ఇది నాలుగు వేలు చెప్తా, మూడు వేల ఐదు వేలు అడిగారు.
నాలుగు వేలు చెప్పింటే మూడు వేల ఐదు వందలకి అడిగినావు. వదులు ఒకసారి కింద. సేలందే ఇది? సేలం కోడి అండి, భారీగా ఉంది ఇది. మన గాలివీడు సంత. నాలుగు వేలు చెప్పినాడంట, మూడు వేల ఎనిమిది వందలకి అడిగినాడంట. మూడు వేల ఎనిమిది వందలకి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఓకే, ఇక్కడ ఉందండి కోడి. ఎట్లా చెప్పినావు ఇదినా? పద్దెనిమిది వందలు. పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు చెప్పినాడంట ఫ్రెండ్స్. బెడ్స్నే నార్మల్ బెడ్. పట్టా కూడా చూడండి భారీగా ఉంది. పద్దెనిమిది వందలు చెప్పినాడంట. ఇది బెడ్స్ ఇది నా పక్కనే ఉండే, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్తున్నారు ఇది? ఎంత చెప్తున్నారు? రెండు వేల ఐదు వందలు. కొన్నావా? ఇప్పుడు కొన్నావా సంతలో? రెండు వేల ఐదు వందలతో కొన్నారంట ఫ్రెండ్స్ ఇది నాటుకోడి. ఏం నా జాతి ఇది? కాకినేమల. వదులుతావా ఒకసారి కింద? కాకినేమల అంట ఫ్రెండ్స్ ఇది. బాగుంది చూడండి. ఇక్కడ ఉందండి కోడి. ఇది అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్పినావు ఇదినా? రెండున్నర వెయ్యి. రెండు వేల ఐదు వందలు చెప్తున్నారండి ఇది కోడి. భారీగా ఉంది. ఏమి ఇది జాతినా? కాకినేమల. కాకినేమల అంట ఫ్రెండ్స్. ఓకే, ఇది అమ్మేదేనా తమ్ముడు? ఎంత చెప్తున్నావు ఇది? మూడు వేల ఐదునూరులో. మూడు వేల ఐదు వందలతో చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇది. ఏం జాతి ఇది? చిలకముక్కు. చిలకముక్కు జాతి. చిలకముక్కు జాతి అండి మన గాలివీడు సంత. ఒకసారి వదులుతావా కింద?
ఇది వదిలితే చిక్కుతుందో చిక్కదో నాకైతే డౌటే.
బాగుందండి ఇది. ఇక్కడ ఉంది నాటి కోడి. యూట్యూబ్ యూట్యూబ్లో ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
మూడున్నర
మూడున్నర, మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. వాళ్ళు చూడండి, దట్టంగా ఉంది ఇది, భారీగా ఉందండి పుంజు ఇది. ఎన్ని కేలు వస్తుంది? నాలుగు కేలు రాదు?
నాలుగే నాలుగున్నర ఉంది.
నాలుగున్నర, నాలుగున్నర కేజీ ఉందంట ఫ్రెండ్స్ ఇది. ఇంకా పక్కన ఉండే ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్తున్నారు ఇది? మూడు వేలు. మన గాలివీడు సంత అండి, మూడు వేలు చెప్తున్నారు ఇది కోడి. ఏం నా జాతి ఇది?
ఏం ఆశ్చర్య పండుగ
పొన్నుడేగా, పొన్నుడేగా అంట ఫ్రెండ్స్. నాకైతే తెలియదు, మీకు ఏదైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఇంకా దీని పక్కన ఇంకా కోళ్ళు ఉన్నాయి, ఒకసారి అవి కూడా అడిగి చూద్దాం. పెద్ద కోడి ఉంది, ఇది అడుగుదాం పుంజు ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నారు అనేది? ఐదు వేలు, ఐదు వేలు చెప్తున్నారండి. భారీగా ఉంది పుంజు. ఎన్ని కిలో సానా?
నాలుగు నాలుగున్నర ఉంది.
నాలుగున్నర ఉందా? నాలుగున్నర ఉందంట ఫ్రెండ్స్ ఇది. సార్ వదులుతావా కింద? కింద వదులుతావా? నాలుగున్నర ఉందండి ఫ్రెండ్స్. భారీగా ఉంది పుంజు మాత్రం. బయట కూడా ఇది ఎవరిదో ఇది?
కరూరు.
కరూరు,
కొట్లాడి చూసుకో, స్పీడ్గా పోయితే లెక్క చూసుకో, స్పీడ్ కొట్టాడా.
కరూరు నుంచి వచ్చిందండి ఫ్రెండ్స్ ఇది. అమ్మేదేనా బ్రో ఇది?
అమ్మేది
ఎంత చెప్తున్నారు ఇది? మూడు వేలు చెప్తున్నారా? మనకి ఎలివేట్స్ ఎంత అండి? మూడు వేలు చెప్తున్నారు ఇది. ఏం బ్రో జాతి?
ఇది మామూలు నాట
నాటిది. ఎన్ని కేజీస్ ఉంది ఇది?
Three kgs.
Three kgs ఉందా? త్రీ కేజీస్ ఉందండి ఫ్రెండ్స్ లైవ్ వెయిట్ మన గాలివీడు సంతలో. బాగుంది ఇది, నార్మల్ది అంట. ఓకే సరే. ఎంత చెప్పినావు?
ఎంత ఇస్తావు చూడ, పద్దెనిమిది వందలే.
ఎంత చెప్పినావు? పద్దెనిమిది వందలు. నాటిదేనా ఇది?
ఇంటిదే తంతుంది బాగా, ఎగురు బాగా చూసుకోవాలంటే కొన్ని పై కూడా.
ఆహా. అమ్మేదేనా ఇది? పుంజునా? అమ్మేదేనా? ఎంత చెప్తున్నారు ఇది? ఆరు వేలు చెప్తున్నారా? ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది మన గాలివీడు సంతలో. బాగుంది పుంజు. ఎట్లా చెప్పినారు ఇదినా? ఎట్లా చెప్పినారు పుంజు ఇది?
లేదా ఇచ్చేది ఇచ్చేది లేనా, ఇది మనకి పెట్టుకునేది,
ఇచ్చే ఇచ్చేది లేదా? ఏమో పెట్టుకుంది. ఏమట్లా ఇది?
ఇది మన ఇంటి బ్రీడింగ్.
ఇంటి బ్రీడ్ అట్లా. ఒకసారి వదులుతావా కింద?
వదిలినాం అందువల్ల ఇప్పుడే
ఇప్పుడు ఊరినే ఈడ మనకి భారీగా ఉందండి ఇది పుంజు మాత్రము. ర్యాష్గా ఉంది. దీన్ని దీన్ని కూడా చూసినా నేను, ఫైటింగ్ చూసా, బాగుంది. ఓకే, ఇది అమ్మేదేనా? ఇది అమ్మేదేనా?
అమ్మేది కాదు, అమ్మేది కాదు.
ఇది ఇంట్లోకేనా? ఇది ఎంత చెప్తున్నారు?
మూడు వేలు.
మూడు వేలు చెప్తున్నారా? మూడు వేలు చెప్తున్నారండి మన గాలివీడు సంతలో. ఇది భారీగా ఉంది.
నేను మామూలు యూట్యూబ్లో
యూట్యూబ్లో పెడతాను. ఉందండి పెద్దది పుంజు. ఎట్లా చెప్తున్నారు బా? ఎట్లా చెప్తివి? ఐదు వేలు. ఐదు వేలు చెప్తున్నారండి ఇది పుంజు. సో ఎన్ని ఎన్ని కేలు ఉంది? మూడు ఉందా, నాలుగు ఉందా? మూడు ఉంది, మూడు వేలు ఉందండి.
విడిపోయినా.
ఎట్లా చెప్పినావు?
చెప్పలేదు వాళ్ళు ఇంకా.
ఎట్లా చెప్తున్నారు ఇదినా? అమ్మేదేనా ఇది? ఎట్లా చెప్పినావు ఇదినా? ఎట్లా చెప్తివి? ఎట్లా చెప్పినావు? మన గాలివీడు సంత అండి ఇది, కోళ్ళ సంత. సో దీని పక్కన ఇక్కడ కేజీ నాలుగు వందలతో అయితే కొంటారండి. కేజీ మూడు వందల యాభై, మూడు నాలుగు వందలు అట్లా, మూడు వందల ఎనభై రూపాయలు అట్లా వాళ్ళ రే రీజనబుల్ ప్రైస్ కోడిని బట్టి వాళ్ళు అయితే కొంటారనమాట. చూడండి, అన్ని నాటి కోళ్ళే ఉంటాయి ఇవి.